నమస్కారం. భారత రాజకీయాల్లో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పదకొండు ఏళ్ల పాలన, ఇది ఒక ముఖ్యమైన దశ కదా?
అవును, ఖచ్చితంగా.
వరుసగా మూడుసార్లు కేంద్రంలో అధికారం, ఇప్పుడు నాలుగోసారి గెలుస్తారనే చర్చ కూడా మొదలైంది. ఇవన్నీ చాలా ఆసక్తికరమైన విషయాలు.
నిజమే.
భారతదేశంలో ఇలా వరుసగా నాలుగోసారి గెలవడమంటే చరిత్రలో చాలా అరుదు, చాలా కష్టం కూడా.
అవునవును.
మరి మోడీ BJP ల బలాలేంటి, బలహీనతలేమున్నాయి? ఈసారి పరిస్థితి ఎందుకు వేరేలా ఉండొచ్చు? మన దగ్గరున్న సమాచారాన్ని బట్టి ఆ, కొంచెం లోతుగా చూద్దాం. మోడీ ఎదుగుదల, ఆయన పాలనలో ముఖ్యాంశాలు, సవాళ్లు, నాలుగో టర్మ్ అవకాశాలు, వీటిపై ఈరోజు మన విశ్లేషణ. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ పదకొండేళ్ల ప్రయాణం నిజంగా భారత రాజకీయాల్లో ఒక విలక్షణమైన అధ్యాయం. ఎన్నో మలుపులున్నాయి, ఊహించని ఫలితాలొచ్చాయి, కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. మోడీ నాయకత్వం గాని, BJP వ్యూహాలుగాని దేశ రాజకీయ దిశను బాగా ప్రభావితం చేసే అనడంలో ఏ సందేహం లేదు.
సీనియర్ల ప్రభావం తగ్గుతోంది, ఒక రకమైన నాయకత్వ మార్పు వస్తున్నట్టుంది.
ఉమ్, అవును.
మరోవైపు చూస్తే పదేళ్ల యూపీఏ పాలన తర్వాత జనంలో ఒక మార్పు కావాలనే కోరిక బలంగా ఉంది.
అది కూడా నిజమే.
సరిగ్గా అప్పుడే గుజరాత్లో వరుస విజయాలు సాధించిన మోడీ జాతీయ రాజకీయాల్లోకి చాలా బలంగా వచ్చారు. గుజరాత్ మోడల్ అన్నారు, అవినీతిరహిత పాలన అన్నారు. ఈ నినాదాలు బాగా ప్రభావం చూపించాయి కదూ?
నిజమే. యూపీఏ ఓడిపోతుందని, NDA గెలుస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ BJP కి సొంతంగా రెండు వందల ఎనభై రెండు సీట్లొస్తాయని బహుశా ఎవ్వరూ ఊహించలేదు. అది నిజంగా BJP చరిత్రలోనే ఒక కొత్త శకం.
ఓ అవును.
అంతకు ముందు పార్టీ గెలిచినా అది ఉమ్మడి నాయకత్వం వల్లనో లేక ప్రాంతీయ అంశాల వల్లనో ఉండేది. కానీ ట్వంటీ ఫోర్టీన్లో చాలా స్పష్టంగా మోడీ పేరు మీద, ఆయన నాయకత్వం మీదే ఓట్లు పడ్డాయి. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో చూస్తే BJP బలం ఊహించనంతగా పెరిగింది.
అయినా కానీ ఆ ఫలితాల తర్వాత కూడా మిత్రపక్షాలను కలుపుకునే NDA కూటమిగానే ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
అవును. ఇంకో విశేషమేంటంటే స్వతంత్ర భారతంలో జన్మించిన తొలి ప్రధాని కూడా ఆయనే.
ఆ భారీ విజయం తర్వాత మొదటి ఐదేళ్ల పాలన అంటే ప్రజల ఆశలన్నీ నెరవేరాయని చెప్పలేం, కానీ వాళ్లలో నిరాశ లాకుండా ఆశలను సజీవంగా ఉంచడంలో కొంతవరకు సక్సెస్ అయ్యారని విశ్లేషణ ఉంది.
హ్మ్.
నోట్ల రద్దు, జీఎస్టీ లాంటివి చాలా సాహసోపేతమైన నిర్ణయాలవి. అదే సమయంలో తీవ్రమైన విమర్శలు కూడా ఎదుర్కొన్నాయి.
ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందని నిపుణులు అన్నా కూడా వాటిని అమలు చేశారు.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం మనం గమనించాలి. నోట్ల రద్దు లాంటి నిర్ణయాన్ని ఆర్థిక నిపుణులు, ప్రతిపక్షాలు అంత తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే, సామాన్య ప్రజల నుంచి మాత్రం మోడీకి అసాధారణమైన మద్దతొచ్చింది.
అవును, అది చాలా ఆశ్చర్యపరిచింది.
నల్లధనాన్ని ఆపడానికే ఈ కష్టం అనే భావనను ప్రజలలోకి చాలా బలంగా తీసుకెళ్లగలిగారు. ఆ టైంలో మోడీ వ్యక్తిగత విశ్వసనీయత, అది పార్టీ లేదా సిద్ధాంతాల కంటే కూడా బలంగా పనిచేసిందని చెప్పొచ్చు. ఆయన ఇమేజ్ పార్టీ ఓటు బ్యాంకు పరిధిని దాటి విస్తరించిందనమాట.
ఆ పర్సనల్ ఇమేజ్కి తోడుగా మోడీ మార్క్ ఎన్నికల వ్యూహాలు, అవి BJP కి అదనపు బలమయ్యాయి. ఇంతకు ముందసలు ఉనికే లేని రాష్ట్రాల్లో కూడా పార్టీని విస్తరించడం, కొన్నిచోట్ల అధికారంలోకి తీసుకురావడం చూశాం కదా.
అవునవును.
మోడీ హైతో ముమ్కిన్ హై, అంటే మోడీ ఉంటే సాధ్యమే, ఆ నినాదం కార్యకర్తల్లో మంచి జోష్ నింపింది. ఎన్నికలను ఒక యుద్ధంలా చూడటం, గెలుపోటములతో సంబంధం లేకుండా చివరిదాకా పోరాడటం, ఆ కిల్లర్ ఇన్స్టింక్ట్ అంటారు కదా, అదే BJP కి వేరే పార్టీలకు మధ్య తేడాను స్పష్టంగా చూపించింది.
ఆ పట్టుదల. ఆ పట్టుదల చాలా కీలకం. గెలుస్తామనే ఆశ లేదనుకున్న చోట కూడా చాలా గట్టిగా ప్రయత్నించడం, ఒక్కో రాష్ట్రానికి ఒక్కోలా వ్యూహాలు మార్చడం, ఇవన్నీ BJP ని ఒక ఎలక్షన్ మెషీన్లా మార్చాయి.
కరెక్ట్.
కొన్నిసార్లు BJP పోటీలో ఉందంటేనే అవతలి పార్టీలు ఒత్తిడికి గురయ్యే పరిస్థితి కూడా వచ్చింది. BJP గెలవకపోయినా సరే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏదో ఒక దారి వెతుకుతుంది అనే భయం కూడా కొన్ని పార్టీల పనితీరును ప్రభావితం చేసిందని కూడా అంటారు.
ఈ రాజకీయ చతురతకు జాతీయ భద్రతా అంశం తోడైంది కదా, దాంతో మోడీ ఇమేజ్ ఇంకా బలపడిందని చెప్పాలి. రెండు వేల పదహారులో ఆ తర్వాత జరిగిన సర్జికల్ స్ట్రైక్స్, రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చారనే భావన జనంలో కలిగింది.
అవును.
అవసరమైతే శత్రువుల గడ్డపైకే వెళ్లి కొడతాం అనే మెసేజ్ ఇచ్చారు.
అవును, ఆ సైనిక చర్యలు జాతీయవాద భావనల్ని బాగా పెంచాయి. సైన్యం సాధించిన విజయాన్ని మోడీ తన ప్రభుత్వ ఘనతగా ప్రచారం చేసుకున్నారని ప్రతిపక్షాలు విమర్శించాయి. కాని ఓటర్లపై దాని ప్రభావం స్పష్టంగా కనిపించింది.
హ్మ్.
మోడీ నాయకత్వం వల్లే ఇది సాధ్యమైంది అని చాలామంది నమ్మారు. అలాగే అంతర్జాతీయంగా కూడా దాదాపు అన్ని దేశాలతో సంబంధాలు మెరుగుపర్చుకోవడానికి ప్రయత్నించడం, ముఖ్యంగా ఆఫ్రికా, అరబ్ దేశాలతో బంధాలు బలోపేతం చేసుకోవడం, ఇవన్నీ జరిగాయి.
విదేశీ పర్యటనలపై ప్రజాధనం వేస్ట్ చేస్తున్నారని ఆరోపణలు వచ్చినా కూడా
వచ్చాయి. కానీ అవి అంతర్జాతీయంగా భారత్ ప్రతిష్టను పెంచుతున్నాయనే పాజిటివ్ ప్రచారం కూడా జరిగింది.
ఈ అంశాలన్నీ కలిసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో BJP కి ఇంకా పెద్ద విజయాన్నిచ్చాయి. సొంతంగా మూడు వందల మూడు సీట్లు.
అవును.
ఈ పెరిగిన బలంతో తమ ఎజెండాలోని కీలక అంశాలను చాలా వేగంగా అమలు చేయడం స్టార్ట్ చేశారు.
రెండోసారి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేయడం అదో పెద్ద సంచలనం.
అది నిజంగా చాలా పెద్ద నిర్ణయం. ఆశ్చర్యంగా ప్రతిపక్షాల నుంచి కూడా దానిపై అంత తీవ్రమైన వ్యతిరేకత రాలేదు. Congress లోనే వేర్వేరు అభిప్రాయాలు వినిపించాయి.
అవునా?
అవును, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్లో పెద్దగా అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడం, టెర్రరిస్ట్ కార్యకలాపాలు తగ్గాయని ప్రభుత్వం లెక్కలు చూపించడం, ఇవన్నీ మోడీ ప్రభుత్వ ప్రతిష్టను పెంచాయి. శ్రీనగర్లోని లాల్ చౌక్లో జాతీయ జెండా ఎగరేయడాన్ని ఒక చారిత్రక విజయంగా BJP ప్రచారం చేసుకుంది.
దానికి కంటిన్యూయేషన్గా జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ జరిగింది. గవర్నర్ పాలన, లోకల్ లీడర్లను నిర్బంధించడంపై విమర్శలు వచ్చాయి. కానీ ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో జనం పాల్గొన్నారు. టూరిజం, వ్యాపారాలు మెల్లగా పుంజుకుంటున్నాయని వార్తలొచ్చాయి. అది కొంత రిలీఫ్ ఇచ్చింది. ఇదే టైంలో ట్రిపుల్ తలాక్ రద్దు చట్టం కూడా తెచ్చారు.
ఈ ట్రిపుల్ తలాక్ రద్దును BJP ముస్లిం మహిళల సంక్షేమం కోసం, సంస్కరణల కోసం తీసుకున్న చర్యగా ప్రచారం చేసింది. ఇది రాజకీయంగా కూడా BJP కి కొంత లాభించిందని విశ్లేషకులు అనుకుంటున్నారు. కొన్ని ముస్లిం ప్రాబల్య ప్రాంతాల్లో కూడా BJP కి ఓట్లు పెరగడం గమనించాం.
ఓ.
ఇది BJP సాంప్రదాయ ఓటు బ్యాంకుకు భిన్నంగా కొంతమంది ముస్లింలలో కూడా ఒక మోడీ ఓటు బ్యాంకు ఏర్పడుతోందా అనే చర్చకు దారితీసింది. కులం, మతాలకు అతీతంగా మోడీ ఓట్లు తెచ్చుకోగలరనే అభిప్రాయం బలపడింది. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ, ట్రిపుల్ తలాక్, ఆ తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం మొదటి దశ పూర్తి కావడం, ఇవన్నీ హిందూ ఓట్ల ఏకీకరణకు, BJP రాజకీయ స్థిరత్వానికి, ముఖ్యంగా యూపీలో బాగా హెల్ప్ అయ్యాయని చెప్పవచ్చు.
అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం దేశవ్యాప్తంగా ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసింది. మోడీ పాలనలో హిందూ మతానికి పూర్వ వైభవం వస్తోందనే ఫీలింగ్ బలపడింది. అయితే రెండో టర్మ్ చివరి దశకు వచ్చేసరికి పార్టీలో కొన్ని ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ సంకేతాలు కూడా కనిపించాయి కదా?
అవును.
BJP కేడర్లో కొంత నిర్లిప్తత, కొన్ని రాష్ట్రాల్లో సీఎంల ఎంపికపై అసంతృప్తులు, గ్రూపు రాజకీయాలు ఇలాంటివి బయటపడ్డాయి.
అది వాస్తవం. నిర్ణయాలన్నీ కేవలం మోడీ, అమిత్ షా స్థాయిలోనే జరుగుతున్నాయనే భావన పార్టీలో, ప్రభుత్వంలో కూడా బలపడింది. నితిన్ గడ్కరీ లాంటి సీనియర్ నేతలు అప్పుడప్పుడు అసంతృప్తిగా మాట్లాడటం గమనించాం.
హ్మ్.
అలాగే మాతృసంస్థైన ఆర్ఎస్ఎస్తో కూడా కొంత దూరం పెరిగిందనే అభిప్రాయాలున్నాయి. సంఘ్ పరివార్లోని కొందరిలో అసంతృప్తి, పార్టీ జాతీయ అధ్యక్షుడి కామెంట్స్పై వచ్చిన వివాదం, ఇవన్నీ పార్టీలోని వాతావరణంపై ప్రభావం చూపించాయి.
ఈ అంతర్గత బలహీనతలు, క్యాడర్లోని నిర్లిప్తత, ఇవి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో కనిపించాయంటారా? అబ్కీ బార్ చార్సో పార్ అన్నారు కదా.
అవును.
దానికి భిన్నంగా BJP కేవలం రెండు వందల నలభై సీట్లకే పరిమితమైంది. ఇది మెజారిటీ మార్క్ రెండు వందల డెబ్బై రెండు కంటే తక్కువ. ముఖ్యంగా వాళ్ల బలమైన కోట అనుకున్న ఉత్తరప్రదేశ్లో, రామమందిరం కట్టిన అయోధ్య నియోజకవర్గంలో కూడా ఓడిపోవడం BJP కి పెద్ద షాక్ ఇచ్చింది.
ఖచ్చితంగా.
అయితే NDA కూటమిగా మెజారిటీ మార్కును దాటడంతో మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా వేరు. మిత్రపక్షాలైన టీడీపీ, జేడీయూల ప్రాధాన్యత చాలా పెరిగింది.
అవును, వాళ్ల సపోర్ట్ కీలకమైంది.
వరుసగా మూడోసారి మోడీ ప్రధాని అయినా మొదటి రెండుసార్లలో ఉన్నంత తిరుగులేని అధికారం ఇప్పుడు లేదు. ఈ ఫలితాల వెనక చాలా కారణాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. పార్టీలో ఇంటర్నల్ కోఆర్డినేషన్ లేకపోవడం, ఆర్థిక వ్యవస్థపై ముఖ్యంగా నిరుద్యోగం, ధరల పెరుగుదలపై జనంలో ఉన్న అసంతృప్తి, ప్రభుత్వరంగ సంస్థల షేర్ అమ్మకంపై వచ్చిన విమర్శలు.
ఆ నెహ్రూ కడితే మోడీ అమ్ముతున్నారనే ప్రచారం.
అవును, ఆ ప్రచారం. రాజ్యాంగాన్ని మార్చేస్తారని, రిజర్వేషన్లు తీసేస్తారని ప్రతిపక్షాలు చేసిన ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టలేకపోవడం. ఇవన్నీ ప్రభావం చూపించాయి. అన్నిటికంటే ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది అది కూడా BJP కి కొత్త సవాలే.
కూడా కొంత పుంజుకోవడం. గత రెండు టర్మ్స్లో కూడా ఎకానమీపై విమర్శలున్నాయి, కానీ అవి మోడీ చరిష్మా, వేరే బలమైన అంశాల ముందు నిలవలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ సీన్ మారింది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది కావస్తోంది. ఈ టైంలో పెద్దగా మోడీ మార్క్ నిర్ణయాలు గాని మెరుపులుగాని కనిపించలేదనే మాట వినిపిస్తోంది.
ఈ నేపథ్యంలో ప్రజల ఆలోచనల్లో కూడా స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. గతంలో ఏం చేశారనే దానికంటే ఇప్పుడేం జరుగుతోంది, ఫ్యూచర్ ఏంటి అనే ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారు. ఇది మోడీకి, BJP కి ఖచ్చితంగా ఒక పరీక్షాకాలం. ఈ సమయంలోనే ఆపరేషన్ సింధూర్ అనే టాపిక్ వచ్చింది. అది కూడా చాలా ఆసక్తికరంగా మారింది.
అవును, ఆ ఆపరేషన్ సింధూర్ మనకున్న సమాచారం ప్రకారం బహుశా సరిహద్దు భద్రతకు సంబంధించి లేదా పొరుగు దేశాలతో సంబంధాల విషయంలో చేపట్టిన ఒక కీలకమైన చర్య ఇది.
హ్మ్.
మొదట్లో దీనిపై చాలా అంచనాలు పెరిగాయి. మోడీకి విపరీతమైన క్రేజ్ వస్తుందని అనుకున్నారు. కానీ సడన్గా ఆపరేషన్ ఆగిపోవడం, అసలు దాని లక్ష్యాలు నెరవేరాయా లేదా అనేదాపై క్లారిటీ లేకపోవడం, అది జనంలో కొంత అసంతృప్తికి, కన్ఫ్యూజన్కు కారణమైంది.
దానికి తోడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాల్పుల విరమణ తనవల్లే జరిగిందని కామెంట్స్ చేయడం పరిస్థితిని ఇంకా కాంప్లికేట్ చేసింది.
అవును, అది పెద్ద ఇష్యూ అయింది.
భారత విదేశాంగ శాఖ దాన్ని ఖండించినా ఈ విషయంపై ప్రధాని మోడీ సైలెంట్గా ఉండటం చాలా ప్రశ్నలకు దారితీసింది. ఒకప్పుడు మోడీ తీసుకునే ప్రతి నిర్ణయంపై జనంలో బలమైన నమ్మకం ఉండేది. కానీ ఆపరేషన్ సింధూర్ విషయంలో ఇంత త్వరగా నెగటివ్ రెస్పాన్స్ రావడం బహుశా BJP కూడా ఊహించుండదు. దీన్ని బట్టి ప్రజలు ఇకపై కేవలం ట్రాక్ రికార్డ్నే కాకుండా ప్రస్తుత పరిణామాలను కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారని అర్థమవుతోంది.
మరి ఇవన్నీ చూస్తుంటే నాలుగోసారి గెలవడం ఎంత కష్టం? కేవలం మోడీ చరిష్మా మీదే ఆధారపడితే సరిపోతుందా? Elections కి ఇంకా దాదాపు నాలుగేళ్ల టైముంది. ఈలోగా ఇప్పుడున్న చరిష్మాను కాపాడుకోవడం, మళ్లీ పెంచుకోవడం కూడా అంత ఈజీ కాదు.
ఇది చాలా సంక్లిష్టమైన సవాలే. BJP ఇప్పుడు మల్టీప్రాంగ్డ్ స్ట్రాటజీతో వెళ్ళాలి. ఆర్థిక వ్యవస్థను సరిదిద్దడం, పెరుగుతున్న నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం, ఇవి చాలా అవసరం.
కులగణన డిమాండ్ను చాలా జాగ్రత్తగా, రాజకీయంగా నష్టం రాకుండా డీల్ చేయాలి.
అసంతృప్తిని తగ్గించాలి.
అవును, తగ్గించే ప్రయత్నం చేయాలి. అంతర్జాతీయంగా భారత్ ఇమేజ్ను కాపాడుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం కూటమి ప్రభుత్వాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా నడిపించడం. ఈ విషయంలో ఇప్పటికీ మోడీ, కూటమి భాగస్వాములు విశ్లేషకుల అంచనాలను మించి కొంత స్థిరత్వాన్ని చూపిస్తున్నారు. కానీ రాబోయే నాలుగేళ్లలో ప్రెషర్ పెరుగుతుంది.
పార్టీ పరంగా కూడా సవాళ్లున్నాయి కదా. ఉత్తరాదిలో పోగొట్టుకున్న పట్టును మళ్లీ సాధించడం, సౌత్లో ఇంకా విస్తరించడం, ఇంటర్నల్ గొడవల్ని సరిదిద్దుకోవడం.
ఖచ్చితంగా ఇవన్నీ అధిగమించాల్సిందే. అయితే మోడీకి ఇప్పటికీ కొన్ని కీలకమైన బలాలున్నాయి. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో పెద్దగా అవినీతి ఆరోపణలు లేకపోవడం, దేశభద్రత విషయంలో స్ట్రాంగ్ స్టాండ్, ఆయన ఎలక్షన్ స్ట్రాటజీ కేపబిలిటీ, అదే కొందరు చాణక్యనీతి అంటారు కదా, అవన్నీ ఇప్పటికీ ఆయనకు ప్లస్ పాయింట్సే.
అవును.
కానీ మారుతున్న రాజకీయాలు, బలపడిన ప్రతిపక్షం, ఈ నేపథ్యంలో పాత వ్యూహాలు ఎంతవరకు పనిచేస్తాయో చూడాలి.
ప్రస్తుతం జమిలీ ఎన్నికలు, యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి పెద్ద ఎజెండా ఐటమ్స్ ఉన్నాయి. వాటి ఫ్యూచర్ ఏంటి? కూటమి ప్రభుత్వంలో అవి ముందుకు వెళ్తాయా?
జమిలి ఎన్నికల ప్రతిపాదన ప్రస్తుతానికి అంత ప్రాక్టికల్ కాదనే అభిప్రాయం బలపడుతోంది. యూనిఫామ్ సివిల్ కోడ్ విషయంలో ముందుకు వెళ్లాలంటే కూటమి భాగస్వాముల మద్దతు చాలా కీలకం. అది ఎంతవరకు సాధ్యమో చూడాలి. రెండువేల పద్నాలుగులో అభివృద్ధి, అవినీతిరహిత పాలన అనే ఆశ, రెండువేల పంతొమ్మిదిలో జాతీయ భద్రత, బలమైన నాయకత్వం అనే ఎమోషన్, ఇవి ప్రధానంగా పనిచేశాయి. రెండువేల ఇరవై నాలుగులో అలాంటి స్ట్రాంగ్ డ్రైవింగ్ ఫోర్స్ మిస్ అయింది.
కరెక్ట్.
రాబోయే ఎన్నికల నాటికి BJP ప్రచారానికి అలాంటి కొత్త ఎనర్జీ ఇచ్చే అంశం లేదా ట్రంప్ కార్డ్ ఏమవుతుందనేది చాలా కీలకంగా మారుతుంది.
మొత్తం మీద చూస్తే, రెండు వేల పద్నాలుగులో ఒక ఆశతో మొదలైన ప్రయాణం, రెండు వేల పంతొమ్మిదిలో తిరుగులేని ఆధిపత్యానికి వెళ్లి, రెండు వేల ఇరవై నాలుగులో పొలిటికల్ రియాలిటీని ఫేస్ చేసి, ఇప్పుడు కూటమి ధర్మంతో నడుస్తోంది. ప్రధానిగా పదకొండేళ్లు పూర్తయ్యాయి. ఈ టర్మ్ చివరికి పదిహేనేళ్లవుతాయి. కానీ పొలిటికల్ అనలిస్టుల దృష్టి అంతా ఆ తర్వాత ఐదేళ్లపైనే ఉంది. ఇప్పటిదాకా ఎలక్షన్లలో ఓటమి ఎరగని లీడర్గా రికార్డు క్రియేట్ చేసిన మోడీ ఆ రికార్డును నాలుగోసారి కూడా నిలబెట్టుకుంటారా?
శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. ఏకపార్టీ మెజారిటీ పాలన నుంచి కూటమి అవసరాలకు తగ్గట్టు మారాల్సిన పరిస్థితి, అదే సమయంలో బలపడిన ప్రతిపక్షం. ఈ మారిన పొలిటికల్ ఎన్విరాన్మెంట్లో కేవలం ఒక కొత్త గేమ్ చేంజింగ్ నినాదం లేదా ఇష్యూని వెతకడం మాత్రమే సరిపోతుందా? లేక నాలుగోసారి అధికారం వైపు విజయవంతంగా వెళ్లాలంటే మోడీ నాయకత్వ శైలిలో గాని, BJP వ్యూహాత్మక విధానంలో గాని చాలా గణనీయంగా మారాల్సిన ప్రాథమిక అంశమేదైనా ఉందా? బహుశా మారుతున్న కాలానికి అనుగుణంగా తమను తాము మార్చుకోవడం, స్వీయ సమీక్ష చేసుకోవడం ఇప్పుడు అత్యంత కీలకమేమో అనిపిస్తోంది.
ఇది ఈ వారం మన లోతైన పరిశీలన. మరో ఆసక్తికరమైన అంశంతో వచ్చే వారం మళ్లీ కలుద్దాం.